Audio Jungle. Audio Jungle.
డర్టీ ఫెలో సినిమా యూనిట్ విశాఖలో సందడి చేసింది. జి భద్రకాళి సమర్పణలో రాజ్ ఇండియా ఎంటర్టైన్మెంట్స్ పథకంపై నిర్మించిన ఈ సినిమా ఈ నెల 24న విడుదలై విజయవంతంగా ప్రదర్శిస్తున్నారు. ఈ సందర్భంగా సినిమా హీరో శాంతి చంద్ర, ఇతర నటులు సిమి రిథి బటిజా, నిటేష రంగల్వా, దీపికా సింగ్, పొట్టిమూర్తి మద్దిలపాలెం సిఎంఆర్ సెంటర్లో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడారు. హీరో శాంతి చంద్ర మాట్లాడుతూ చిత్ర ప్రమోషన్స్ కోసం విశాఖ వచ్చామని, డర్టీ ఫెలో బ్రాండ్ చేశానని చిత్ర డైలాగ్ చెప్పారు. అన్ని పాత్రలు అలరిస్తాయని, అన్ని పాత్రలకు ప్రాధాన్యత ఉందన్నారు. మాఫియా డాన్ తండ్రి పాత్రలో చేశారన్నారు. ఒక రకంగా ఆయనే ఈ చిత్రం హీరో అన్నారు. హీరో మాఫియా మెడల ఎలా వంచాడు అన్నది సినిమాలో చూడాలన్నారు. విశాఖ నుంచి ఒక యాక్షన్ రొమాంటిక్ ఎంటర్టైనర్ సినిమా తీసామన్నారు. హీరోయిన్ సిమ్రిత మాట్లాడుతూ శాంతి చంద్ర రియల్ లైఫ్ హీరో అని కొనియాడారు.
7:50 షో ప్రీమియర్కి వెళ్తున్నాం మేము అందరం. అండ్ రేపు నుంచి మీరు చూసి ఎలా ఉందో చెప్పాలి, మీ స్పందన చెప్పాలి. Thank you very much. Dirty fellow ఇక్కడ, that is the bunch. Thank you. పెట్టేస్తున్నారు ఇద్దరు మధ్య.
లేదండి, వీళ్ళిద్దరిని ఎలాగో మీరు మేనేజ్ చేసుకోలేము మూవీలో. అలాగే గుర్రాల శ్రీనివాస్ గారు, సో వారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. కోల నరేంద్ర గారు, కోల నరేంద్ర గారు, వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. రోజు సంధించి సో ఒక గ్రాండ్ welcome అయితే అందించాం. సో ఎవరితో మాట్లాడదాం? హీరోయిన్ హీరోతో? సో ఎవరితో ఫస్ట్ మాట్లాడతారు? హీరో గారితో, హీరోయిన్?
ఇద్దరు ప్లే చేశారు మెయిన్లీ. డర్టీ ఫెలో 24th release అయింది. చాలా మంది చూసి ఉంటారు. నెక్స్ట్ వన్ వీక్ చూపించింది సినిమా మన కోసం, మన వైజాగ్ అంటే ఏంటో చూపించడం కోసం చేసాం. ఇందులో నుంచి ఒక డైలాగ్ మీకోసం.
సో మా
Dirty fellow, dirty fellow, dirty fellow అంటే ఫీల్ అవునా, దాన్ని బ్రాండ్ చేసేసా.
సో మా హీరో గారు చాలా హీరో చెప్పేస్తున్నారు.
మేకర్లు చరణ్ చంద్ర గారికి, అలాగే ఇక్కడ వచ్చిన అందరికీ చాలా ఈ సినిమా మంచి హిట్ అవ్వాలని, అలాగే అందరూ బాగా చూసి ఎంజాయ్ చేయాలని నేను అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Good luck.
మిగతా హీరోయిన్స్ అందరూ కూడా చాలా బాగా, చాలా ప్యాషనేట్ గా, చాలా కోఆపరేటివ్ గా చేశారు ఈ సినిమాలో. ఈ ప్రొడక్షన్ కి చాలా కోఆపరేట్ చేశారు అందరూ కూడా. సో మోర్ దాన్ హీరో నాకు చాలా బెస్ట్ ఫ్రెండ్ శాంతి గారు. సో నా మ్యాన్ ఆఫ్ ఫ్రెండ్షిప్, డెఫినెట్ గా ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్షిప్ నేచర్ ఎవరైనా సరే కనెక్ట్ అవుతారు. సో ఆయన చేసిన ఈ డర్టీ ఫెలో మీ అందరూ ఆదరించి ఈ రోజు ఇక్కడ ఇంతమంది క్రౌడ్, అలాగే వన్ వీక్ అయింది రిలీజ్ అయ్యి, ఈ రోజు సెవెంత్ డే. సో డర్టీ ఫెలోని ఆదరించిన మీ అందరికీ కూడా ఒకసారిగా నా కృతజ్ఞతలు తెలియజేస్తాను, మా ఫ్రెండ్ సినిమా ఇంత బాగా ఆదరించినందుకు. Thank you, thank you so much.
Film industry king, drones king, Hyderabad, మన అన్న హరిమోహన్ గారు స్టేజ్ మీద రావాలి please. Vizag RK beach and RK and Dirty Fellow my best friend. And నాకు తెలిసి మీరు బాగా ఎంజాయ్ చేశారు కదా, ఎలా ఉంది డర్టీ ఫెలో? డర్టీ ఫెలో మీరు బాగా ఎంజాయ్ చేస్తున్నారా? బాగుందా? అందరికి నచ్చిందా? నెక్స్ట్ లెవెల్ ఇంకా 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 గొప్ప సినిమాలు చేస్తున్నాడు అన్నాం. అది మీ సీక్రెట్ చెప్పగలరు కానీ పేరు పెడుతున్నాం. మీ అందరినీ లీడింగ్ చేసేయాలి. మీరు ఇచ్చిన సపోర్ట్ తో బీసీ లెవెల్ ఇంకా గట్టిగా. ఇది నాకు తెలిసిన సినిమా అయితే బీ సెంటర్ సి సెంటర్ బాగా వచ్చింది. సెకండ్ లెవెల్ థర్డ్ లెవెల్ లో చాలా ఎక్స్ట్రాడినరీ. ఈవెన్ మన హీరోయిన్ గారు ముగ్గురు హీరోయిన్ ఉన్నారు. ఒక heroine madam Miss India and doing some movies in India also, ఇంకా రిలీజ్ అవ్వలేదు, అవుతున్నాయి. అండ్ వెబ్ సిరీస్ కూడా చేస్తున్నారు. సో మనకి మంచి కాంబినేషన్ మీద నెక్స్ట్ ఇది సపోర్ట్ ఇస్తే మన నెక్స్ట్ లెవెల్ ఇంకో లెవెల్ వస్తుంది సినిమా. సో మీ అందరూ ఎంజాయ్ చేయాలి. మన వైజాగ్ లో నాకు తెలిసి the biggest collection, అంటే అన్ని లోకల్ హీరో మన వైజాగ్ కాబట్టి మన వైజాగ్ లో the biggest collection మనం ఇవ్వాలి. మనం ఎవరు సపోర్ట్ చేయాలి మీకు. So thank you, thank you so much అండి. Hello, myself Shekhar Padala. I'm into hospitality and hotel industry. I'm in field.
Thank you. Deepak. Thank you, ma'am. Thank you, ma'am. Thank you so much. Thank you so much. Like, hero గారు.
ఎవరయ్యా హీరో చెప్పాలా? నా హీరో పెద్ద లేడు. ఓకే, శాంతి చంద్ర గారు నేను ఒక 15 ఇయర్స్ నుంచి బాగా క్లోజ్ ఫ్రెండ్స్ ఉంది. నేను సెక్యూరిటీ కంపెనీకి ఎండీగా అయినప్పటి నుంచి ఆయనతో నేను కలిసి ట్రావెల్ చేస్తున్నాను. ఇండస్ట్రీకి రావాలి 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 అని అందరూ కోరుకుంటే నేను ఆయనకు పరిచయం చేసింది ఇండస్ట్రీలో నేను. అయితే.